రేణువు అనే మాటకి అత్యంత సూక్ష్మమైనది అని అర్థం. ఇక్కడ అత్యంత సూక్ష్మమైన శక్తి ఏదుందో అది స్థూలముగా కాకముందును సూక్ష్మమే. సూక్ష్మశక్తి స్థూలమంతా వ్యాపించింది. బహుశా అత్యంత సూక్ష్మమైనటువంటిది ఎలా ఉంటుందయ్యా అంటే ఎన్ని ఆవరణల లోపలున్న సూక్ష్మ బిందు స్వరూపమేమో మొత్తానికి రేణువు. ఆ రేణుకాదేవి నమస్కారం చేసుకోవాలి. ఆ రేణుకని ఉపాసించాడు ఆయన. అప్పుడు ఆ రేణుకాదేవి, నాయన నీకు అసలు విషయం తెలియాలంటే దత్తాత్రేయ స్వామిని ఆశ్రయించు అని చెప్పింది. అప్పుడు దత్తుడి వద్దకు వెళితే దత్తుడు రేణుకా తత్వాన్ని బోధించాడు. అంటే మన అమ్మవారిని ఆరాధించిన గురువు ద్వారా తత్వం తెలిస్తేనే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. కనుక అమ్మ విద్యకి దత్తాత్రేయులు ఒక ఆచార్యస్వామి తెలుసుకోండి. ఇక్కడ దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, హయగ్రీవస్వామి వీరు ముగ్గురు వల్ల వచ్చిందే అమ్మ విద్య. వారి ముగ్గురు వల్ల వచ్చింది బ్రహ్మ విద్య. అమ్మ విద్యే బ్రహ్మ విద్య, అది దీనిలో రహస్యం. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత. అక్కడ ఆ రేణుకాదేవి తత్వాన్ని చెప్తున్నాడు. నాయన రేణుక అంటే ఎవరనుకున్నావు? ఆ తల్లి వేదమాతాచ రేణుక. ఆవిడ సాక్షాత్తుగా వేదమాత సుమా. సర్వవర్ణేష్వనంతైకో యస్యా వర్ణ ప్రకాశతే సవర్ణా సాచ విజ్ఞేయ రేణుకైకా నచాపర. ఆవిడ సూక్ష్మమైన నాదశక్తి. ఈ నాదశక్తే అన్ని వర్ణములకు అన్ని స్వరములకు హేతువు. అంటే సప్తస్వరాలకు కానీ పంచాశత్ వర్ణ రూపిణైనటువంటి మాతృకా వర్ణమైన అక్షరములకు కానీ మూలం ఆ సూక్ష్మనాదం. అత్యంత పరారూపమైన ఆ సూక్ష్మనాదం ఏదుందో అదే ఈ వర్ణములన్నిటి కలిగి ఉన్నప్పుడు వర్ణాల్లో కూడా అదే వ్యాపించింది, స్వరాల్లో కూడా అదే వ్యాపించింది. అంటే ఒక పంచదార ముద్ద తీసుకుని దానితో మీరు ఒక పదార్థము ఏదో చేస్తే పదార్థం నిండా పంచదార వ్యాపించి ఉంటుంది. కానీ ఆ సూక్ష్మమైన పరారూపమైన ఏ నాదమున్నదో అది స్వరములుగా అక్షరములుగా అయినప్పుడు ఆ నాదశక్తి వీటి అందంతా వ్యాపించున్నది. అది కాబట్టి సవర్ణ అని అంటారు సుమా. ఇది తత్వం. సవర్ణ వేదమాతాచ సావిత్రి బ్రహ్మరూపిణి. అందుకే సర్వశబ్ద స్వరూపమైనటువంటి వేదములు ఆ తల్లి యొక్క రూపములే. ఆవిడ జగద్ధాత్రి. రెండో వస్తువు మరొకటి లేదు సుమా. ఏకమాత్రైక వీరాస. ఆవిడ ఏకమాత్ర, ఒక్క తత్వమే ఉన్నది, మిగిలినవన్నీ దాని నుంచి వచ్చినవే. 50 అనగానే అనేకం, 50 అనగానే అనేక అక్షరాలు, అనేక అక్షరాలకు మూలమైన ఏ ఏకనాదం ఉందో అది అఖండ శబ్ద బ్రహ్మం. అఖండ నాదమే అమ్మవారి యొక్క స్వరూపము. అది ఏకవీర, అది అష్టపర్యాయ వాచక అన్నారు ఇక్కడ. దానికి 8 విధాలైనటువంటి నామములున్నాయి, అష్టపర్యాయములు అన్నారు. అవేమిటయ్యా అంటే ఏకమాత్ర, ఏకవీర, ఉత్కర్షిణి, జ్ఞానయోగ, ఇత్య, ఈశాన, ప్రహ్వి, అనుగ్రహ. ఇది అష్టపర్యాయ వాచక శక్తి అమ్మవారు. ఇంకొకటి, శబ్దం పలికేటప్పుడు 8 స్థానాల నుంచి పలుకుతుందట. 8 స్థానముల్లో ఆ నాదశక్తి అక్షర రూపంగా వ్యక్తమవుతున్నది. ఆ 8 స్థానాల్లో ఉన్న నాదశక్తి అమ్మవారు. ఆ 8 శక్తుల్ని ఉపాసించాలి. అవి ఎక్కడ అంటే వక్షస్థలం, కంఠం, శిరస్సు, నాలుక యొక్క మూలము, దంతములు, నాసిక, పెదవులు, దవడలు, 8. ఈ స్థానముల యందు నాదం అక్షర రూపంగా వ్యక్తమవుతోంది కనుక సవర్ణ, ఆ వర్ణములతో ఉన్నటువంటి నాదస్వరూపిణి అష్టపర్యాయ వాచక. కానీ నిజానికి ఆవిడ ఒక్క రూపమే. ఆ రూపం ఏంటో తెలుసా? ఓంకారైక స్వరాజ్ఞేయ, కేవలం ఓంకార రూపిణియే ఇన్ని రూపములతున్నది. అందుకే ప్రాణానల సంయోగముచే ప్రణవనాదము సప్తస్వరములై బరగే అన్నాడు త్యాగయ్య. అటువంటి సవర్ణారూపమైనది బ్రహ్మరూపిణి. ఏకైవ అనేక రూపాయ ఏకవీరేతి కచ్చతే శైవేయం వేదమాతాచ గాయత్రి బ్రహ్మరూపిణి. అందుకే అవిద్య చేత వేదం మర్చిపోయానన్నా కదా, ఆ రేణుకాదేవి వల్ల నీకు వస్తున్నది అని చెప్తూ ఉంటే ఆశ్చర్యం ఒకటి జరిగిందిటండి. ఈ చెప్తున్న దత్తాత్రేయ స్వామి ఒళ్ళో అనఘాదేవి ఉన్నారు. అక్కడ రేణుకాదేవి చూస్తోంది. ఈ అనఘాదేవి నుంచి వేదమంత్రములు జ్యోతి రూపంగా వెళ్ళి రేణుకలో కలిగడం చూశాడు ఈయన ఇక్కడ. ఈ రెండిటికి అర్థం ఏమిటంటే ఆ రేణుక ఈ మహాలక్ష్మి రెండూ కూడా ఒకే పరాశక్తి రూపములు. లక్ష్మి అని, సరస్వతని, గౌరి అని, durgha అని, రాజరాజేశ్వరిని, త్రిపుర సుందరి అని, కాళీ అని, భైరవి అని ఇన్ని మూర్తుల్లో అన్నీ కలిసి ఒకటే పరాశక్తి. లోకానుగ్రహం కోసం అనేక మూర్తులు ధరించింది. ఆ తత్వం ఇందులో మనకు కనబడుతుంది. ఈ విధంగా చెప్పి అమ్మవారి తత్వాన్ని బోధింపజేశాడు. సా దేవి తపసాతుష్టా, ఆ విధంగా తపస్సు చేసి సంతోషితురాలి ఆ రేణుకాదేవి సర్వవేద విద్యల్ని తిరిగి బ్రహ్మకు ప్రకాశింపజేసినది. కనుక ఎవరు ఆ తల్లిని ఉపాసన చేస్తారో వారికి సర్వజ్ఞానములు ప్రకాశింపజేస్తూ ఉన్నది. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఆనందంగా వైకుంఠానికి వెళ్ళాడు. వెళితే వైకుంఠంలో విష్ణువు కనబడలేదుట. అక్కడ ఒక నల్ల ఉసిరికి చెట్టు కనబడింది. విష్ణువు ఒక విభూతి రూపంతో అక్కడ కనబడింది. వెంటనే ఆ చెట్టుని విష్ణువాజ్ఞగా భావించి మళ్ళీ దత్తాత్రేయ స్వామి వారి వద్దకు తీసుకొచ్చాడు. దాన్ని ఇక్కడ నువ్వు పాతిపెట్టు, ఈ వృక్షం నీ చేత్తో వచ్చి నీ శక్తి ప్రవేశించింది, బ్రహ్మ విష్ణు అయింది రెండు రూపములు. దాని హృదయంలో శివుడున్నాడు. విష్ణోశ్చ హృదయం siva కదా. ఆ విష్ణు రూపమైన అమలక వృక్షంలో అంటే ఉసిరిక చెట్టు అని అర్థం. ఆ ఉసిరిక చెట్టు గర్భంలో శివుడున్నాడు. విష్ణో రుదరముత్తమం శివం. అప్పుడు ఈ కథ జరిగింది. ఇలా బహుకాలం అయిపోయింది. ఆ రేణుకాదేవియే మళ్ళీ రేణువు అనేటువంటి మహారాజు తపస్సు చేసినప్పుడు ఆయన కుమార్తెగా కలిగి రేణుక అనే పేరుతో అవతరించింది. అంటే అమ్మవారు అసలు పేరు రేణుకే. మళ్ళీ రేణువు అనేవాడికి పుత్రికగా ఉద్భవించి మళ్ళీ రేణుకానామాన్ని స్వీకరించింది. ఇది రేణుకాదేవి కథ. కనుకనే రేణుకా జమదగ్ని ఎవరో కాదు, పార్వతీ పరమేశ్వరులు. ఇప్పుడు పూర్వకథలోకి వెళితే ఒక రహస్యం ఉందయ్యా. ఒకసారి జమదగ్ని కోపం వచ్చి పుత్రుల్ని పిలిచి మీ అమ్మని చంపేయండి అన్నట్టు. అమ్మో అమ్మని చంపమని అందరూ వెనక్కి వెళ్ళారు. కానీ ఒక పరశురాముడు మాత్రం ఛేదించాడు తండ్రి ఆజ్ఞ ప్రకారం. శభాష్, నా మాట విన్నావు కదా, ఇప్పుడు ఏం చేయాలన్నా, నీకేదైనా వరం కోరుకో ఇస్తానంటే మా అమ్మని బ్రతికించన్నాడు మహానుభావుడు.
ఇది ఒక రహస్యం. ఏమిటయ్యా రహస్యం అంటే రేణుకా రహస్యం అన్నాడు ఇక్కడ. అదే చిన్నమస్తా మహావిద్య, దాన్ని ప్రచండ చండీ విద్య అంటారు. దశమహావిద్యలకి ఉపనిషద్ విద్యలకి ఒక సమన్వయం ఉన్నది. దహర విద్య, మధు విద్య అనేవైతే ఉపనిషత్తుల్లో చెప్పబడుతున్నాయో వాటి యొక్క తంత్రరూపములే దశమహావిద్యలు. ఇవి సిద్ధ విద్యలు. సిద్ధ విద్యలు అంటే పరిణామంలో బ్రహ్మ విద్యలు. ఇది రహస్యం. ఈ చిన్నమస్తా తత్వం చాలా అద్భుతం అండి. అది ఎలా ఉంటుందంటే తన తలని ఛేదించుకుని తన తల తానే పట్టుకుంటుంది ఇక్కడ. అప్పుడు ఛేదింపబడ్డ మొండం నుంచి మూడు ధారలు వస్తూ ఉంటాయి. అటు ఇటు రెండు ధారలు తాగుతూ ఒకరు ఉంటారు, మధ్యలో ధార తెగిన తల తాగుతూ ఉంటుంది. ఈ రూపం చూడగానే అబ్బా అని అందరికి అనిపిస్తుంది, కానీ ఎక్కడైనా ఇది ఉంటుందా ఆలోచించాలి. ఏమిటయ్యా అంటే అర్థం, ప్రపంచమంతా కూడాను కంఠం వరకు, దాని పైన ఉన్నది మస్తకం. ఈ ప్రపంచ బంధం తెగినటువంటి సహస్రారాంతర్గతమైన తేజస్సు ఏదైతే ఉన్నదో దాన్ని చూపించడం ఇందులో ఉన్న విషయం అన్నాడు. అప్పుడు సుషుమ్నాంతర్గతమైన సహస్రారమే సహస్రారాంతర్గత మధువు ఆ శిరస్సు పానం చేస్తుందట. ఇది అద్భుతమైన తత్వం. ఇక ఇడాపింగళ నుంచి వస్తున్న అమృతధారలు రెండు రూపాలు ఉన్నాయి. యోగతత్వమే అక్కడ దేవీతత్వంలో కనబడుతుంది. ఇది హిందూ మతం. హిందూ మతంలో ఉన్న విగ్రహాల్లో ఉన్న గొప్పతనం అది. ఒక ఖాళీ నాలిక ఎర్రగా పెట్టుంది, పుర్రెలు పట్టుకుందంటే ఎందుకుందో చెప్పగలం మనం. అందులో తత్వం ఉంది. అయ్యో పుర్రే ఎముక భయం అంటే ఆ ఉన్నవాళ్ళమే మనం అందరము, అవునా లేదా? ఇక్కడ ఉన్నవాళ్ళమే. జగన్మాత యొక్క తత్వం అది. అయితే ప్రస్తుతం దశమహావిద్యల సబ్జెక్టు కాదు కనుక చెప్పట్లేదు, కానీ రేణుకాతత్వం అర్థం చేసుకోవడానికి చెప్తున్నాం ఇక్కడ. రేణుకనగా ప్రచండ చండీ శక్తి, చండీ శక్తి. ఆ చండీయే ఏకవీరా, అది ఆ తల్లి యొక్క శక్తి. అది ఉపాసనా మార్గం. అది భార్గవరాముడు దాన్ని చూపించాడు ఇక్కడ. ఈ రహస్యాన్ని కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని దర్శించి ఇంద్రాణి సప్తశతి మొదలైన గ్రంథములు రచించాడు. ఉమాసహస్రం వంటి రమణ మహర్షి యొక్క అనుగ్రహం చేత రచించిన 1000 శ్లోకాల గ్రంథంలో చెప్పాడు. దాని గురించి కూడా విస్తార ప్రవచనం చెప్పుకున్న భాగ్యం నాకు ఉమాదేవి దయవల్ల ఒకప్పుడు లభించింది. 1000 శ్లోకాలపై విస్తారమైన ప్రవచనం కూడా చేయడం జరిగినది ఇక్కడ.